కాసేపట్లో అనకాపల్లికి సీఎం నారా చంద్రబాబు నాయుడు వెళ్లనున్నారు. ముందుగా మెడికవర్ హాస్పిటల్లో బాధితులను పరామర్శించనున్నారు. బాధిత కుటుంబాలకు భరోసా ఇవ్వనున్నారు బాబు. అనంతరం ఘటనా స్థలాన్ని పరిశీలించనున్నారు cm chandrababu. Visakha శోకం పెడుతుంది. ఆహ్లాదకరమైన సాగర తీరాన్ని శ్మశానపు నిశ్శబ్దం ఆవహించింది. పొట్టకూటి కోసం కర్మాగారానికి వెళ్లే ఆ బడుగు బతుకులు అవే కర్మాగారాల మసిగుట్టలకు బలైపోతున్నాయి. ఫ్యాక్టరీకి పోకపోతే పొట్ట నిండదు, పోతే ప్రాణం ఉంటుందో పోతుందో తెలియదు. ప్రమాదం ఎటు నుంచి వస్తుందో, ఏ వైపు నుంచి యమపాసం చుట్టేస్తుందో అర్థం కాదు. కన్ను మూసి తెరిచేలోపే ప్రాణాలు అంతవాయువుల్లో కలిసిపోతున్నాయి. వెరసి పరవడ మరణవాడ అవుతుంది. అచ్యుతాపురం ఆహాకారాలకు నిలయంగా మారిపోయింది. తండ్రి కోల్పోయిన ఓ కూతురు, భర్తను కోల్పోయిన ఓ భార్య, ఇంటి పెద్దను కోల్పోయిన ఓ కుటుంబం. ఎవరు తీరుస్తారు వీళ్ళ బాధను? ఎన్నేళ్లకు ఆరుతుంది వారి కంటతడి? ఎన్ని కోట్లు ఇస్తే తిరిగి వస్తుంది వారి ప్రాణం? ప్రాణాలు పోతూనే ఉన్నాయి, పరిశ్రమలు చూస్తూనే ఉన్నాయి, పాలకులు మారుతూనే ఉన్నారు. కానీ పరిస్థితిలో మాత్రం మార్పు రావడం లేదు. పరవాడలోని ప్రతి అడుగు శ్రమజీవుల రక్తంతో తడిసిపోయింది. కార్మికుల శవాల మీదని పరిశ్రమ పునాదులు పడుతున్నాయి. విశాఖ అచ్యుతాపురం ప్రత్యేక ఆర్థిక మండలిలోని ఎసెన్షియా కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలి భారీ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో 17 మంది మృతి చెందారు. ఫ్యాక్టరీ బయట మృతుల కుటుంబ సభ్యుల రోదన అందరినీ కంటతడి పెట్టిస్తుంది. ఉదయమే ప్రేమతో టిఫిన్ బాక్స్ అందించి పలికిన వీడ్కోలే తమ వారికి చివరి మజిలీ అయిందని ఊహించుకుని గుండెలు విసిలా ఏడుస్తున్నారు. ఇంటిని విడిచి పనికి వెళ్లిన వారు తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయారని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రైట్, ఇక మరి కాసేపట్లో అచ్యుతాపురం ఘటనకు సంబంధించి cm chandrababu అక్కడ పర్యటించబోతున్నారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
ప్రస్తుతం అచ్యుతాపురం ఘటనకు సంబంధించి 17 మంది మృత్యువాత పడ్డారు. మిగిలిన వారంతా కూడా హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనలో బాధిత కుటుంబాన్ని పరామర్శించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు మరి కాసేపట్లో ఇక్కడికి అచ్యుతాపురం రానున్నారు. అందుకు తగిన ఏర్పాట్లు అయితే ఇక్కడ జిల్లా యంత్రాంగం అయితే పూర్తి చేసింది. అయితే భారీ వర్షం కురుస్తున్న కారణంగా చంద్రబాబు పర్యటన కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది అనేది కూడా అధికారుల నుంచి వస్తున్న సమాచారం. వచ్చిన తర్వాత నేరుగా సంఘటనా స్థలం ఏదైతే జరిగిందో అక్కడికి వెళ్లి ఆయన పరిశీలిస్తారు. తదుపరి బాధిత కుటుంబాలతో కొంతమందితో మాట్లాడతారు. ఆ తదుపరి మీడియాను అడ్రస్ చేసే అవకాశం కూడా ఉంది. అయితే ప్రస్తుతం ఇక్కడ అచ్యుతాపురం అనకాపల్లి జిల్లాలో భారీ కుంభవృష్టి వర్షం కురుస్తున్న నేపథ్యంలో కొంత పర్యటన ఆలస్యమయ్యే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత బాధిత కుటుంబాలతో మాట్లాడి అలాగే కంపెనీ యాజమాన్యం, కంపెనీ సిబ్బందితో కూడా మాట్లాడతారు. మాట్లాడిన తరువాత తదుపరి ఆయన కీలకమైన ప్రకటనలు చేసే అవకాశం ఉందని కూడా తెలుస్తూ ఉంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ ఘటన చాలా విషాదకరమైన ఘటన, అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. ప్రస్తుతం ఇంకా హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్న వారి పరిస్థితి విషమంగానే ఉంది అన్నది వైద్యుల నుంచి వస్తున్న సమాచారం. మరి అందులో మరికొంతమంది మృతులు పెరిగే అవకాశం కూడా ఉంది అన్నది కూడా ప్రస్తుతం తెలుస్తా ఉంది. అయితే ఇప్పటిదాకా ఉన్న సమాచారం ప్రకారం 17 మంది మాత్రమే మృత్యువాత పడినట్లుగా కూడా మనకు అధికారిక సమాచారం అయితే మాత్రం వస్తుంది. ప్రస్తుతం
ఎస్ అనురాధ, ఇప్పుడు చూస్తున్నాం తరచుగా ఇలాంటి ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇదివరకు ఎల్జీ పాలిమర్ ఘటన, ఇప్పుడు ఈ ఘటన. సో దీని అంతటికి ఎవరు బాధ్యత వహించాలి, ఎవరు పూర్తి బాధ్యత వహించాలంటారు?
ఖచ్చితంగా పరిశ్రమల శాఖకు సంబంధించిన అధికారులు, ఆ ప్రజాప్రతినిధులు, అలాగే ఈ కంపెనీస్ కి సంబంధించిన యాజమాన్యాలు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అయితే ముఖ్యంగా కంపెనీలు అన్నింటిలోని కూడా, అంటే ఎక్కడ ఏ పరిశ్రమను నెలకొల్పినా కూడా సేఫ్టీ ఆడిట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అవైతే ఇక్కడ పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు దాని మీద అన్నది ప్రస్తుతం ఈ మధ్య కాలంలో జరుగుతూ ఉన్న ప్రమాదాల నుంచి తెలుస్తుంది. అయితే ఘటన జరిగినప్పుడు కమిటీలు వేయడం, నివేదికలు తెప్పించడం ఇంతవరకు కరెక్ట్ గానే ఉన్నా దాని మీద పటిష్టమైన చర్యలు అమలు చేయకపోవడం వల్ల ఈ నిర్లక్ష్య ధోరణి కొనసాగుతుంది అన్నది కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. ఎందుకంటే గతంలో జరిగినప్పుడు కూడా కంపెనీల్ని సీజ్ చేయడం కానీ అట్లాంటి చర్యలు ఏవి కూడా జరగలేదు. కేవలం వాళ్ళకి కొంత ఎక్స్గ్రేషియా బాధితులకి ఇప్పించేసి ఆ తరువాత దాని మీద తదుపరి న్యాయపరమైన చర్యలు అన్నట్లుగా వెళ్తూ ఉన్నారు ముందుకి. ఈ నేపథ్యంలోనే కొంత నిర్లక్ష్యమైన ధోరణి కనిపిస్తూ ఉంది అన్నది కూడా కార్మిక సంఘాల నేతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ప్రమాదంలోని కూడా దాదాపుగా ఇప్పటి వరకు చూసుకుంటే గణాంకాలు కనుక చూస్తే గనక పదుల సంఖ్యలో కార్మికులు మృత్యువాత పడుతున్నారు. చాలా మంది వాళ్ళు గాయాల పాలైతే శరీర భాగాలను కోల్పోయి వాళ్ళంతా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలి.
రైట్
కంపెనీని సీజ్ చేయాలి. కంపెనీ యాజమాన్యాల ఏవైతే అనుమతులు ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా రద్దు చేయాలి అనేది ఇక్కడున్న స్థానికులు, బాధిత కుటుంబాల నుంచి వినిపిస్తున్న డిమాండ్. కార్మిక సంఘాలు కూడా అదే అడుగుతున్నాయి. కానీ కోట్లాది రూపాయలు పెట్టుబడులు పెట్టిన కంపెనీల మీద ఒక్కసారిగా అలాంటి చర్యలు తీసుకోవాల్సి వస్తే కనుక ఎలాంటి పరిణామాలు ఉంటాయన్న దాని మీద కూడా ఆలోచనలు చేసే అవసరం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించి బాధితులకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు, అదే మృతులకి ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మరి ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతం చికిత్స పొందుతూ హాస్పిటల్స్ లో వైద్య చికిత్స పొందుతూ ఉన్నారో వారికి కూడా ప్రజెంట్ వైద్య ఖర్చులన్నీ కూడా గవర్నమెంట్ భరిస్తూ ఉన్నప్పటికీ కూడా తదుపరి వారికి హెల్త్ కు సంబంధించి ఇంకా ఎటువంటి ఆర్థిక భరోసా ఇవ్వాల్సి ఉంటుంది అన్న దాని మీద కూడా చర్చలు నడుస్తున్నాయి. ఆ తదుపరి వాళ్ళకి జరిగిన ఇంజూరీస్ బట్టి ఆ ఎక్స్గ్రేషియా కూడా వాళ్ళకి కూడా ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. అయితే మరి కాసేపట్లో ఇక్కడికి cm chandrababu వచ్చిన తరువాత ఆ కంపెనీలో సంఘటనా స్థలాన్ని విజిట్ చేసిన తర్వాత కీలకమైన అంశాలు చోటు చేసుకునే అవకాశం ఉంది.
Right Anuradha, thanks for the updates.